నమః. హరి ఓం. ఓం శ్రీ మహాగణేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభయ నిమలీల గోత్రభస్య యజమానవిస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయువ విద్యారంగిన వృత్తిరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకృత ఫలసిద్ధస్వ శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిరస్తు. వదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం పరమేశ్వర నమః. ఓం శితికంఠ నమః. ఇది నానావిధ పరిమళపత్రపుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధైః సంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు మేడికొండు ఈశ్వరయ్య గారి పన్నెండవ వర్ధంతి సందర్భంగా అన్నదానం జరిపించారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెన్నంటే ఉండాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమం జరుపుకుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీరుస్తామని కోరుకుంటున్నాం. అలాగే కీర్తిశేషులు మేడికొండు ఈశ్వరయ్య గారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.